చిరు 150వ సినిమా రోజుకో ట్విస్ట్ ఇస్తోంది. Mega power star Ram Charan ఓ పక్క తను హీరోగా చేస్తున్న తని ఒరువన్ రీమేక్ ధృవ షూట్ లో పాల్గొంటూనే మరో పక్క తన నిర్మాణంలో జరుగుతున్న చిరు 150వ సినిమా బాధ్యతలను క్రమం తప్పకుండా చూస్తున్నాడు. అయితే చిరు సినిమా టైటిల్ విషయంలో ఏర్పడ్డ కన్ఫ్యూజన్ ఇప్పుడు అందరికీ తలనొప్పిగా మారింది. మొన్నటిదాకా కత్తిలాంటోడు అంటూ చెప్పుకొస్తే అది కాదని తానే అన్నాడు. ఇప్పుడు నెపోలియన్ అని అంటూ వినపడుతున్నాయి. అయితే ఇలా ఓ పక్క టైటిల్ డిస్కషన్ జరుగుతుండగా అందరికీ షాక్ ఇస్తూ చెరీ తన కొణిదెల ప్రొడక్షన్ బ్యానర్లో కత్తిలాంటోడు సినిమా టైటిల్ రిజిస్టర్ చేయించడం విశేషం. మరి టైటిల్ అది కాదని చెప్పి మళ్ళీ అదే టైటిల్ ని రిజిస్టర్ చేయించడంలో ఉన్న లొసుగులేంటో అర్థం కావట్లేదు. ప్రస్తుతం చిరు సినిమా టైటిల్ చర్చలే హాట్ హాట్ గా నడుస్తున్నాయి. 9 ఏళ్ల తర్వాత సోలో సినిమాతో వస్తున్న chiranjeevi సినిమాకు టైటిల్ కూడా ఎంతో క్రేజ్ వచ్చేదిలా ఉండాలి. అందుకే సినిమా షూటింగ్ జరుగుతున్నా టైటిల్ అది ఇది అంటూ చెప్పుకుంటున్నారే కానీ అసలు టైటిల్ మాత్రం బయటకు రానివ్వట్లేదు. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే సంక్రాంతి సంబరాల్లో మెగాస్టార్ మూవీ సందడి చేయనుంది.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియచేస్తాం. మాతో టచ్ లో ఉండండి.